మన కింగ్ Nagarjuna ఇంకా Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా kubera. చాలా రోజుల తర్వాత మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ను ఒక రేంజ్ లో షేక్ చేసిన సినిమా ఇది. క్లాసు మాసు అని తేడా లేకుండా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించిన ఈ సినిమాకి ప్రీమియర్ షోల నుంచి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడం, ప్రతిరోజు కూడా ఈ సినిమాకి హౌస్ఫుల్ బోర్డ్స్ పడటంతో బాక్స్ ఆఫీస్ దగ్గర kubera సినిమాకి ఆల్ టైమ్ రికార్డు కలెక్షన్లు అయితే వస్తున్నాయి. ఇంకా డే వన్ రోజు దగ్గర నుంచి ఇప్పటి వరకు నూట ఇరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వేరే సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు కోట్లకు పైగా షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ ఆదివారంతో సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. ఇంకా తమిళ లాంగ్వేజ్ లో ఈ సినిమాకి తొమ్మిదవ రోజు నలభై లక్షలు మాత్రమే గ్రాస్ కలెక్షన్స్ రావటం, అక్కడే ఈ సినిమాకి ఇంకా లాంగ్ రన్ కష్టమే అని చెప్పాలి. కేవలం మన తెలుగు ఆడియన్స్ వల్లే ఈ సినిమాకి వంద కోట్లకు పైగా కలెక్షన్లు అయితే వచ్చాయి. ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర మన Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్ల వర్కింగ్ డేస్ లో కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే వస్తున్నాయి. ఊహించని విధంగా ఈ సినిమా కొన్ని మాస్ ఏరియాల్లో కూడా వర్కింగ్ డేస్ లో కొన్ని ఏరియాల్లో థియేటర్స్ ఇంక్రీజ్ అయ్యాయంటే మామూలు విషయం కాదు. బాక్స్ ఆఫీస్ దగ్గర నెక్స్ట్ వీక్ సరైన సినిమాలు ఏమీ లేకపోవడంతో kubera సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నూట యాభై కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించవచ్చని మన తెలుగు సినిమా వర్గాల నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తుంది. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందో చూడాలి. kubera సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.